మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆగస్టు పద్నాలుగు మనకి ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున మనకి దేశ విభజన జరిగిన రోజు. ఎంతో మా మారణహోమం జరిగి ఆ రోజుని రక్త చరిత్రను సృష్టించినటువంటి కొన్ని శక్తుల యొక్క విధానాలతో మన భారతదేశం రెండు ముక్కలుగా విభజించబడింది. ఆ విభజన మనకి మన అల్లూరి సీతారామరాజు గారు పంతొమ్మిది వందల ఇరవైలో స్వాతంత్ర ఉద్యమం పురుకొల్పి, పద్దెనిమిది వందల యాభై ఏడులో ఝాన్సీ లక్ష్మీబాయి స్వాతంత్ర ఉద్యమాన్ని పురుకొల్పి ఎంతో విధంగా పోరాడి స్వాతంత్రం రావాలనే ఉద్దేశంతో చేస్తే ఆవిడ అసువులు బాసింది. అలాగే మన పంతొమ్మిది వందల ఇరవైలో మన అల్లూరి సీతారామరాజు గారు, అల్లూరి సీతారామరాజు తెలుసా మీకు? అల్లూరి సీతారామరాజు గారు పంతొమ్మిది వందల ఇరవైలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. ఆయన ఈ యొక్క సామ్రాజ్యాన్ని గడగడలాడించి భారత బా ఈ ప్రపంచ స్వరాజ్యం రావడం కోసం ఆయన చేసిన కృషి అమోఘమైన కృషి చేయడం జరిగింది. అలాగే మనకి వీర సావర్కర్, మన వీర సావర్కర్ వీర సావర్కర్ మాకు పూర్తి స్వరాజ్యం కావాలని, ఆయన పూర్తి స్వరాజ్యం కావాలి, పూర్తి స్వరాజ్యం అంటే వలస రాజ్యంగా కాదు, మాకు భారతదేశానికి పూర్తి స్వరాజ్యంగా కావాలని ఆయన ఆయన జైల్లో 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 పెట్టించడం జరిగింది. పూర్తి స్వరాజ్యం కావాలంటే బ్రిటిష్ వారు బ్రిటిష్ వారు చేసినటువంటి అఘాయిత్యాలు అన్ని ఇన్ని కావు. బ్రిటిష్ వాళ్ళు కానీ ఐదు వందల ముప్పై సంవత్సరం కానించి మన మన భారతదేశాన్ని ఎన్నో రకాలుగా ఎనభై మిలియన్ల మంది భారతీయులు అసువులు బాసారు. భారతదేశ భారతదేశంలో నిష్కారణంగా చంపివేయబడ్డారు. ఇటువంటి దుస్థితిని తీసుకొచ్చిన మన ఇక్కడ బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు, కొన్ని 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 కొంతమంది వ్యక్తుల వల్ల భారతదేశం చాలా ఐదు వందల ముప్పై సంవత్సరాల క్రితం మన భారతదేశం ప్రతి ఒక్కరు కూడా విద్యావంతుడు, వేద పండితులతో మన కలకలాడే భారతదేశాన్ని ఐదు వందల ముప్పై సంవత్సరాల కానించి మన దేశాన్ని అది అధోగతి పాలు చేసేటటువంటి శక్తులు విధానం చేసిన విధానం చాలా అఘోరం. ఈ విధానాన్ని మార్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో పోతే ప్రాణం వస్తే స్వరాజ్యం అని చెప్పేసి ప్రతి ఒక్క యువకుడు కూడా స్వరాజ్య పోరాటంలో పోరాడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మన దేశంలో కొన్ని శక్తుల వల్ల మన మన దేశం యొక్క స్థితిగతిని అధోగతిన చేయడం జరిగింది. అలాగే మన వాజ్పేయి గారు వచ్చిన తర్వాత పార్టీలో మన వాజ్పేయి గారు వచ్చిన తర్వాత దేశంలో హైవే రోడ్లు కానీ మన డిఫెన్స్ విధానం కానీ మార్పు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి దేశ ఆర్థిక వ్యవస్థని పదకొండవ స్థానం నుంచి ఇవాళ మన దేశ ఆర్థిక వ్యవస్థని ఐదవ స్థానం తీసుకొచ్చి మోడీ గారు ఈ రోజుని మీకు మన స్కూల్ పిల్లలకి మధ్యాహ్న భోజనం పథకం, మీకు ఇచ్చే స్కూల్ యూనిఫామ్, మీకు ఇచ్చే బట్టలు అన్ని కూడా మన నరేంద్ర మోడీ గారి ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన పంచాయతీ, మన ఊరు గ్రామానికి కూడా గ్రామ స్వరాజ్యం ఉండాలని, ప్రతి ఒక్కరికి స్వయం స్వతంత్ర ప్రతి ఉండాలని చెప్పేసి విద్యార్థులు, పేద విద్యార్థులు అందరూ వైద్య నిపుణులు వైద్య వైద్య విద్య వైద్య విద్య అభ్యసించాలని చెప్పేసి ఆయన ఇరవై ఐదు జిల్లాలకి వైద్య కళాశాలను ప్రవేశపెట్టడం జరిగింది నరేంద్ర మోడీ గారు. మన ప్రతి పథకం కూడా ప్రతి విద్యార్థి కూడా జాతీయత భావం, కుల మతాలకు అతీతంగా జాతీయత భావం పెంపొందించుకుని పెద్దలను గౌరవించి, మన మన మీద వయసు పెద్దవాళ్ళని గౌరవించి గౌరవ భావంతో మెలిగి జాతీయత భావాన్ని పెంచుకుని దేశం యొక్క దేశాన్ని ప్రేమించడం నేర్చుకుని దేశంలో మన దేశానికి మనం ఏం చేయాలి, మన దేశానికి ఏం చేస్తే బాగుంటుందని మీరు అవగాహన చేసుకుని మన ఉపాధ్యాయుల ద్వారా మీరు విజ్ఞానాన్ని పొంది మీరు మరింత పదును తేలి భారతదేశానికి దేశ దేశ యొక్క పేరు ప్రఖ్యాతులు కీర్తి ప్రతిష్టలు మరింత పెంచి మీరందరూ కూడా దేశ దేశం యొక్క అత్యున్నత స్థాయికి మీ గురువులకి మీ తల్లిదండ్రులకి అత్యున్నత స్థాయిని పెంచి మీరందరూ కూడా అత్యున్నత స్థాయి అబ్దుల్ కలాం లాగా, ఒక అబ్దుల్ కలాం సైంటిస్ట్ లాగా, ఒక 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 రాజకీయ నాయకుల్లాగా అన్ని రకాల అన్ని రంగాల్లో కూడా మీరు అందరూ అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను ఈ రకంగా ఈ యొక్క ఈ స్వాతంత్రంలో ఈ స్వతంత్ర భారత స్వతంత్ర రేపు ఆగస్టు పదిహేను స్వతంత్ర భారతదేశం మన స్వతంత్రం వచ్చిన రోజు, కానీ ఎన్నో లక్షల ప్రాణాలు కోల్పోయిన రోజు కూడా ఈ రోజే. ఇది మీరు స్మరించుకుని మీ యొక్క ఉపాధ్యాయులను అడిగి మన చరిత్ర తెలుసుకుని మీరు జాతీయత భావాన్ని పెంచుకుని, ముఖ్యంగా మనం జాతీయత భావాన్ని పెంచుకోవాలి. జాతీయత భావాన్ని పెంచుకుని మరింత పదును తేలి మీరు పది మందికి ఉపయోగపడేలా ఉండాలి. ఉపయోగపడి మన దేశం, మన యొక్క దేశ సార్వభౌమత్వాన్ని మనం అందరూ ఎలా కాపాడుకోవాలనే విధానంగా మన ఉపాధ్యాయులను అడిగి తెలుసుకుని మీరందరూ మరింత ముందుకెళ్ళి దేశ సార్వభౌమత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ విద్యార్థులు మీ పైనే ఉందని చెప్పేసి నేను ఈ రకంగా నేను తెలియజేయడం, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి, ప్రధాన ఉపాధ్యాయులకి, మీ అందరికీ మీకు మీకు నా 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 ఉపన్యాసాన్ని మీకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.